Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు. ఇప్పుడు మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. అలాగే ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, అలాగే ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఎనిమిది వందల యాభై దాకా వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఆరు వందల అరవై వస్తుందండి. అలాగే ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ఇరవై ఆరు గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ప్రజెంట్ అయితే మనకి మురళీనగర్ కొద్దిగా మంచి ఫాస్ట్గా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట ఇది. ఈ ఏరియాలో మనకి చాలా తక్కువగా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు లక్షల యాభై వేలు అండి. మనకి చాలా రీజనబుల్గా వస్తుంది. వాళ్ళకి మనీ వాంటింగ్ కాబట్టి చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు. అయితే ఇది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా తగ్గుతుందండి కాస్ట్ అయితే మాత్రం. మీకు లోన్ అయితే మాత్రం ఒక ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ వరకు ఈ ఫ్లాట్ అయితే ఎలిజిబుల్ అండి. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉంది. అలాగే కిచెన్ కానీ స్పేసెస్గా ఉంది, హాల్ కానీ. అలాగే మనకి బల్లెంవారి వీధికి వచ్చి వన్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి. అలాగే ఈ ప్లాట్కి దగ్గరలో కూడా షాప్స్ ఉన్నాయన్నమాట. మనకి అన్నీ అందుబాటులో ఉంటాయి అన్నమాట. దీని కాస్ట్ ఇరవై నాలుగు లక్షల యాభై వేలు అండి. కొద్దిగా బార్గెన్ కూడా ఉంటుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you.